Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. రేపే చెన్నైలో మొదటి ఐజీబీ సమావేశం, వివిధ వాసవి జిల్లాల నుంచి ప్రతినిధులు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI news. రేపే చెన్నైలో మొదటి ఐజీబీ సమావేశం, వివిధ వాసవి జిల్లాల నుంచి ప్రతినిధులు. Vasavi Clubs International తొలి ఇంటర్నేషనల్ గవర్నింగ్ బాడీ సమావేశం చెన్నైలో నిర్వహించేందుకు సన్నాహాలు పూర్తయ్యాయి. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అధ్యక్షతన జరిగే ఈ ఐజీబీకి ముప్పై ఒక్క జిల్లాల నుంచి వందలాది ప్రతినిధులు విచ్చేయుచున్నారు. వీరి కోసం రవిచంద్రన్ మార్గదర్శకత్వంలోని తమిళనాడు నేతల వినూత్న ఏర్పాట్లు చేస్తున్నారు. VCI పాలనా వ్యవస్థలో ఐఈసీ తర్వాత ఐజీబీకి ప్రాధాన్యం ఉంటుంది. ఇంటర్నేషనల్ హెడ్ బోర్డ్ నేతలు, జిల్లా గవర్నర్లు, క్యాబినెట్ సెక్రటరీలు, క్యాబినెట్ ట్రెజరర్లు, వైస్ గవర్నర్లు, ఐపీసీలు, రీజన్ చైర్పర్సన్లు ఐజీబీలో పాల్గొంటారు. ఐఈసీ ఆఫీసర్లు కూడా ఈ సమావేశానికి ఆహ్వానితులే. వీరితో పాటు అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు కూడా పాల్గొంటారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
జనవరి నుంచి ఏప్రిల్ వరకు జరిగిన వివిధ పరిణామాలను అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ ఐజీబీకి వివరిస్తారు. ఈ సమావేశంలోనే మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు వివిధ కేటగిరీల్లో టాస్కులు సాధించిన నాయకులను గుర్తిస్తారు. టాస్కులు సాధించినందుకు కానుకలతో గౌరవిస్తారు.
ఉచిత ఫ్రెష్ అప్ బ్రేక్ఫాస్ట్. ఐజీబీకి వచ్చే అతిథులకు చెన్నై ప్రైవేట్ బస్టాండ్ కోయంబేడులో సింప్సన్ హోటల్లో ఫ్రీగా ఫ్రెష్ అప్ ఏర్పాటు చేశారు. ఉదయం ఆరు గంటల నుంచే ఈ హోటల్లో ఈ సౌకర్యం ఉంటుంది. ఆ తర్వాత ఎనిమిది గంటలకు బ్రేక్ఫాస్ట్ అందిస్తారు. అక్కడి నుంచి ఐజీబీ సమావేశంలో జరిగే చిన్మయ హెరిటేజ్ సెంటర్కు కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నారు. ఐజీబీలో ఒకరోజు సమావేశం కావడంతో హోటల్ రూమ్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఫ్రీ ఫ్రెషప్ ఏర్పాటు చేశారు. చిన్మయ హెరిటేజ్ సెంటర్లో ఐజీబీ సమావేశం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. సాయంత్రం ఆరున్నర వరకు జరు కొనసాగుతూ ఉంటుంది. సమావేశ మందిరం చిరునామా, ఇతర వివరాల కోసం Vasavian Anand phone number nine eight four one double five double six four seven phone నంబర్లో సంప్రదించవచ్చు. ఫ్రీ ఫ్రెషప్ హోటల్, సమావేశ హోటల్ లొకేషన్లు మెసేజ్లు వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేశారు. ఎన్నో ముఖ్యమైన విషయాలను చర్చించే ఐజీబీలో మిస్ కాకుండా పాల్గొనాలని అంతర్జాతీయ అధ్యక్షులు పిలుపునిచ్చారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.